హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు పన్నీర్ బన్స్ చేస్తున్నానండి. పిల్లలు సెలవులు కదా, రోజు ఏదో ఒకటి అడుగుతారు. సరే అని ఇంకా మొదలుపెట్టాను. చాలా ఈజీ అండి. ఇట్లా కొంచెం మయోనీస్ సాస్ తీసుకోండి. తర్వాత కొంచెం షెజ్వాన్ సాస్ వేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ వస్తుందండి ఇది వేస్తే. కొంచెం టమాటా సాస్, కొంచెం అనియన్ పౌడర్ అనమాట, కొంచెం వేసుకోవాలి. అలాగే గార్లిక్ పౌడర్, ఒరిగానో అండి, ఇది కొంచెం వేసుకుంటే ఇది కూడా మంచి టేస్ట్ వస్తుంది. మొత్తం మిక్స్ చేసుకుందాం. ఈ సాసులన్నీ మిక్స్ అయ్యాకండి పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి ఇందులో. బాగా పన్నీర్ ముక్కలు పట్టేదాకా కలుపుకోండి. ఉప్పు అదేం వేయమాకండి, సాసుల్లోనే ఉంటుంది అంతా. ఇప్పుడు దీని మీద ఇలా పరుచుకోవాలి. ఇది బర్గర్ బన్ అండి. దీన్ని ఏం చేశాను, మజ్జిగ కోసి ఇది పెట్టేశాను కదా. ఇప్పుడు దీని మీద ఈ చీజ్ పెట్టాలండి. చీజ్ పెట్టి ఇట్లా మూత పెట్టేయాలి. దీన్ని ఓవెన్లో కానీ టోస్టర్లో కానీ పెనం మీద కానీ దేనిపైన అయినా బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు టోస్టర్లో పెట్టానండి నేను. ఓవెన్ కొంచెం రిపేర్ వచ్చినట్టుంది, పనిచేయలేదు, సర్లే నేను ఇందులో పెట్టేశాను.
ఇది రెడీ అయిపోయింది. ఇదండి పావు బాజీ బన్లో కూడా పెట్టుకోవచ్చు. బర్గర్స్ అన్ని చోట్ల దొరకవు కదండి, దొరికితే అదే పెట్టుకోండి, లేకపోతే ఇవి కూడా పెట్టుకోవచ్చు. వీటిలో కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి చక్కగా. దీనికి కూడా చీజ్ పెట్టాలి. చీజ్ పెట్టాక ఇట్లా మూసేయటమే. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు పావు బాజీ పెడుతున్నాను. ఈ చిన్న బండ్లు కండి రెండు పెట్టేశాను, రెండు చక్కగా కాలిపోతాయి ఒకసారి. రెడీ అయిపోయినాయండి చక్కగా. ఎంతో ఈజీగా అయిపోయింది కదా. ఇక పిల్లలు అడిగినప్పుడు ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టాల్సింది ఏదో ఒకటి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిపోయాకండి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ జిమ్ముకుంటే బాగుంటుంది.